వరసద్దు, నువ్వు వరసద్దు. ఓకే, దాంట్లోకి నీళ్ళు అయినారా నా? దాంట్లోకి నీళ్ళు.
ఈ కోళ్ళది
ఏ అడవి ప్రాంతం కదా, తిరుగుతుంటాయా?
ఏమంటే అందుబాటులో కూడా మంచి అలా
అంతేలే.
అందుబాటులో ఇంతకుముందు
నాలుగు బావేనా? అంటే చూసినది ఎవరు?
దాంట్లో చెప్పాను
వాడున్నాడా?
కానీ కాపలా.
బొక్క అంటే ఏదన్నా ఉందా? మొన్న మొన్న అది ఇంట్లో సూక్ష్మంగా ఉండాలి, అది ఇంట్లో కదా సూక్ష్మంగా ఉండే.
ఇంకా అంటే
ఇది అట్లా ఉందా ఏమని నేను అడగదా.
మీరు ఓపెన్.
ఇదేంది ఇది మున్సిపాలిటీ ఏమవుతుంది? టెంకాయలా? వచ్చేసి మొత్తం అడవి ప్రాంతం. ఆ తోటలు ఎలకలకు చుట్టెత్తు మళ్ళా కాదు, లైట్ ఆఫ్ చేయి. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇక్కడ ఆవుల తిప్పేపల్లి ఇక్కడ తోటలో స్నేక్ ఉందని కాల్ చేశారు. ఇదంతా మొత్తం తోటల ఏరియా కట్టి సహజంగా వస్తుంటాయి పాములు. చూద్దాం, లోపల ఉందన్నారు, రెస్క్యూ చేస్తాం. ఏడా ఏడా
ఆ పక్కన ఉంది.
ఈ చిన్నదే పెద్దదా?
ఉన్నదే ఉండాలి నాకు. నా పక్క సైజు ఉందంటే
ఆ పక్క ఆ పక్క పొయ్యకుందా?
నాకు వద్ద పెట్టాలి.
ఆ పక్క పోదా? రెండు నీళ్ళే చెప్తా. ఇక్కడ ఉందన్నారు, కాల్ చేశారు. రెండు నీళ్ళు లేవు బిందెలో కానీ. ఇదే పొయ్యి. ఆ పక్క పొయ్యకు లేదు కదా.
పోయలేదు, నాకు లేదు.
సరేలే, అంటే పోయి చెప్తా. ఏం రావాలి పోయి ఎవరని నేనుండారా? పోయి ఇంకరు పోయి ఏంటి పోయి పెడుతున్నావు మంచిగా పెట్టుకొని నన్ను కాదని వచ్చినా.
అక్కడ పోయట్లేదు, అక్కడ పోయట్లేదు. గేర్ బండి ఉంది కదా.
కందా
పంపిను నా పంప పంప మా పంప నా
యాదైతే ఉందిలే, పోయి పైపు ఉందా లేకుంటే
ఇంకా బిజినెస్ పోరా ప్రసాద్.
ఏమైంది బయటకు వస్తుందా?
లోపల బొక్కలేం లేవు కదా, ఉండాయా?
ఎంత లూజ్ ఉంది, ఎంత లూజ్.
ఇగ్గు ఈ నుంచి ఇగ్గు ఉంటుంది, భయపడి ఉంటాయి కొన్ని.
భయపడితే కన్నబొక్కలు.
ఈ ఏరియాలో లేదు.
ఉందిలే ఉంది.
ఇది ఉందా?
మూల మూల ఉంది దానికి.
నీళ్ళు కండ్రా, నీళ్ళు కండ్రా, నీళ్ళు కండ్రా. ఆ బిందెతో నీళ్ళన్నా స్టార్ట్ చేయకండి.
ప్రసాదు
దాన్ని నొక్కరా కాదు నువ్వురా, ఇది దిగ్గురా, ఇదంతా దిగ్గు ఇట్లా
ఉంది కదా, మూల ఉంది. ఆ బండ కనబడుతుంది కదా.
చిన్నగా దిగ్గు, దిగ్గు దిగ్గు దిగ్గు.
ఆ బీక్కినే ఉంటది.
అది ఎక్కింది ఉందిలే. నా ఒక నీళ్ళు లేకుండా బిందెలో
అది అది వద్దాను వద్దాను.
వచ్చా వచ్చాలి. నువ్వు వరసద్దు, నువ్వు వరసద్దు.
ఏంటి కస్తున్నావు గట్టిగా?
దాంట్లోకి నీళ్ళు పోయినారా నా? దాంట్లోకి నీళ్ళు, దాంట్లోకి నీళ్ళు తోడు.
పెట్టారా మీ ధైర్యానికి నంబర్ కావాలంటే ఏమైనా చేస్తారు.
అంటే నీళ్ళు పోయి
ఎక్కడ చెప్పాలి?
ఏమన్నా ప్రసాదు దేవటి
అటు కాదు తోడుగా.
అంటే
ఇది పాయిజన్, ఇది ఇది పాయిజన్.
చల్లారమ్మ.
చల్లారేదేం లే, బురద అయింది కదా, బురద అయింది కదా, ఏం చల్లారుతుంది?
ఏమైంది?
బాగుంది.
అడుగుతాను, స్నానం చేస్తాను. నాంపావులన్నీ అడివే కదా.
ఇంకా మగ ఉంటాయి దీంట్లో, మగవే ఆడ ఉంటాయి.
పాయిజన్ పాయిజన్ అనేది పోయినా లేదు కదా, జిర్రెలు ఉన్నట్లు అంటారు నేలకి.
నాలుగేం దెబ్బలు తగిలేస్తుంది కదా. ఏಳು మందం ఉంది, ఒకటి నెల మందం.
ఎంగి తినింది ఏదో పరిగెట్టాడుతుంది.
ఎనికి ఎనికి రెక్క ఉంది అన్న.
ఫోటో దిగింది తోటలో ఫోటో.
తీసలే అది.
నువ్వు ఉండాలా అలా రంగనాథ్ రెడ్డి తోటలో ఉన్నాము.
ఏంది దాన్ని పట్టుకొని మడ్డ గుర్తుకొని తోట తోట అది దాని పనికి కావాలి.
వాడికి ఎత్తిస్తా గుడ్డదే ఒకటి, పాత గుడ్డ.
బాబా అక్కయ్య చూడాలి.
జారిపోతుంది.
మీరు చూస్తున్నది Indian spectacled venomous baby cobra snake. Scientific name Naja naja, తెలుగులో నాగపాం. ఇలాంటి కరిచినట్టయితే గిన ఇవి వచ్చేసి పాయిజన్ స్నేక్స్ అండి, హైలీ వెనమస్ స్నేక్స్. మనం వెంబడే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా, ఎక్కడ ఇక్కడ పోతే ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అదే రాదు రాదులే, నేనుండే కదా.
పెట్టుకొని ఉన్నానంటే
పాము స్నేక్స్ పడతాడు, స్నేక్స్ పడతాడు ఈడ తోటలో.
అటు చూడు మా పాము చూడు తల్లి తోటలో. రఘు తోటలో నా పాము. నువ్వు ఆ వీడియో నాకు పంపినా
లేదు, తాడపత్రి స్నేక్ క్యాచర్ అని కొట్టి వస్తుంది చూడు. ఇది మళ్ళీ అప్లోడ్ చేస్తా.
ఏది
ఛానల్ ఉంది చూడు, తాడపత్రి స్నేక్ క్యాచర్ అని.
యూట్యూబా? నాం పాము కలపలు అదిగో అదిగో వీడియో పెడతాలే.
అవును, పడగ ఎత్తుతాను ఏమైంది?
పడగెత్తాను అడగది నీకు.
లోపలి వా
పాము అంటే పడగెత్తాను అది.
అమ్మ తిను,
మూత మూత మూత.
మూతి లోపల వేస్తాడు.
ఏం కాదులే.
ఏం కాదు,
తీసుకుపోయి వదిలిపెడతారు కదా, ఇంకేం చేస్తారు దాన్ని? ఆయన
ఇంట్లో ఆడుకుంటారు వాళ్ళు.
వంటలు చేసుకుంటాం.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఆవుల తిప్పేపల్లిలో స్నేక్ రెస్క్యూ చేసామండి. ఇక్కడ కోళ్ళ ఫారంలో ఉన్నది. ఇది వచ్చేసి Indian spectacled venomous baby cobra. దీన్ని ఇక్కడ ఫారెస్ట్ రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని యొక్క సరైన హైబ్రిడ్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేస్తున్నాం. దీని యొక్క హైబ్రిడ్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది అక్కడ కోళ్ళను తింటున్నదంట, మాకు సమాచారం వచ్చింది. మేము దగ్గర రండి, దగ్గరికి ఎత్తు నన్నుగాంది. ఇది వచ్చేసి Indian spectacled venomous baby cobra అండి. దీని హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేసాము. బాగా దగ్గర ఎత్తురే. ఇది వచ్చేసి ఇండియన్ స్పెక్టికల్డ్ వెనమస్ కోబ్రా అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా. రెండు మూడు ఫోటోలు తీసుకోవట్లే.
బాగా వచ్చింది క్లారిటీ. దీన్ని సరైన ఫారెస్ట్లో రిలీజ్ చేస్తున్నాం మేము.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కింద పెట్టండి.